మీరు చూస్తున్న ఈ హృదయ విదారక దృశ్యాలు కొత్తపేట నియోజకవర్గం వాడపాలెం గ్రామం ఏడవ వార్డు కొత్తగట్టు పరిసర ప్రాంతాలలో ఉన్న అభివృద్ధి నోచుకోని మరుగునీటి డ్రైనేజీ వ్యవస్థ.
మీరు చూస్తున్న ఈ హృదయ విదారక దృశ్యాలు కొత్తపేట నియోజకవర్గం వాడపాలెం గ్రామం ఏడవ వార్డు కొత్తగట్టు పరిసర ప్రాంతాలలో ఉన్న అభివృద్ధి నోచుకోని మరుగునీటి డ్రైనేజీ వ్యవస్థ.
మీరు చూస్తున్న ఈ హృదయ విదారక దృశ్యాలు కొత్తపేట నియోజకవర్గం వాడపాలెం గ్రామం ఏడవ వార్డు కొత్తగట్టు పరిసర ప్రాంతాలలో ఉన్న అభివృద్ధి నోచుకోని మరుగునీటి డ్రైనేజీ వ్యవస్థ. ఒకచోట నుండి వేరొక చోటికి ప్రయాణం చేయాలని బస్సులో టిక్కెట్ తీసుకుని కూర్చుంటాం. కాని ఆ బస్సు నడిపే డ్రైవర్ గురించి మనకి తెలియదు. కాని అతనిపై పూర్తి నమ్మకంతో కూర్చుంటాం. అతను గమ్యానికి చేరుస్తాడు. అలాగే ఒక ఫ్లైట్లో ప్రయాణం చేయాలంటే టికెట్ తీసుకుని ఎక్కుతాం. కాని ఆ ఫ్లైట్ నడిపే వ్యక్తి మనకు తెలియదు. అతని మీద పూర్తి నమ్మకం ఉంచి ఎక్కుతాం, పరిపూర్ణంగా గమ్యానికి చేరుస్తారు. వీరు ఆ ఆ సంస్థలు దగ్గర జీతాలు తీసుకొని కస్టమర్లను దేవుళ్లుగా భావించి వారి వృత్తి వారు చేస్తారు. వారి బాధ్యతే ఆ కంపెనీల ఎదుగుదల. కాని ఇక్కడ ప్రభుత్వాన్ని నిర్మించడానికి ప్రజాక్షేత్రంలో ప్రజలకు వాగ్దానాలు చేసి వారి నుండి ఓట్లు తీసుకుని పదవులు పొందిన నాయకులు కాని ప్రభుత్వ అధికారులు కాని జీతాలు తీసుకుంటున్న నిబద్ధతతో పనిచేయరు. కనీసం ప్రజలు పడుతున్న కష్టాలను కూడా వారు తెలుసుకోరు, వారికి పట్టదు. కొత్త వాటిని నిర్మించడంలో ఉన్న ఉత్సుకత ఎప్పటినుండో ఉన్న వాటిని అభివృద్ధి చేయరు. కారణం పాత వాటికి నిధులు వచ్చినా అందులో పెద్ద మొత్తంలో చేతులు తడవవు కాబట్టి. మనం పది రూపాయలు ఖర్చు చేసి బస్సెక్కితే ఎంతో బాధ్యతతో గమ్యాన్ని చేరుస్తున్నారు. కానీ మనం ఏరికోరి నమ్ముకుని ఎన్నుకొన్న నాయకులకు ఓటు వేసిన ఆ చేతికున్న సిరామార్కు చెరగకముందే ఆ నాయకులు ఇచ్చిన హామీలపై ప్రజలలో నమ్మకాలు చెరిగిపోతున్నాయి. ఎందరో అభాగ్యుల ఆరోగ్యాలు, జీవితాలు బలైపోతున్నాయి.
ఇక్కడ ఉన్న కొంతమంది నివాసంలో ఉన్న వారిని అడిగి మనం తెలుసుకుందాం. చెప్పండి, ఎన్నాళ్ళ నుంచి ఇది ఉంటుంది? ఏమన్నా ఈ మధ్యలో ఏమన్నా బాగు చేశారా? ఏమన్నా రెండు మూడు సంవత్సరాలు పట్టిందా?
రెండు సంవత్సరాలు పట్టిందండి. ఇది మాత్రం రెండు సంవత్సరాలు అవుతుందండి బాగు చేసి. మేము అదిగా మన బాబు గారు కూడా చెప్పాము, మాట చెప్పాం, ప్రెసిడెంట్ గారు చెప్పామండి, ఏమంటే ఇలా దోమలు చచ్చిపోతున్నామండి, దోమలు అవి ఉండిపోతున్నామండి, మరి ఏంటంటే పరిస్థితి ఏంటంటే ఆయన కూడా మాట చెప్పలేదండి, మాకు పంపిస్తామన్నారు, మళ్ళీ పంపలేదు.
ప్రెసిడెంట్ గారికా?
ఈ రెండు సంవత్సరాలు దోమలు ఎక్కడ దుక్కొచ్చింది ఇక్కడ ఆగిపోతుందండి మొత్తం. దీన్ని పట్టించుకున్న లేరండి. ఏంటంటే రెండు సంవత్సరం ఏం చేస్తాను ఏ చేస్తానని చెప్పారు డ్రైనేజీ, ఆయన వీళ్ళు ఆగిపోయిందని చెప్పారు మళ్ళానే.
ఇది దోమల్లో ఇలా కొట్టుకుని చచ్చిపోతున్నాం మేము. అక్కడే నీరు వెళ్ళాక ఏం వెళ్ళాక అలాగ ఆగిపోతుందండి.
ప్రతిరోజు కూడా దోమలతో అనేక ఇబ్బందులు పడుతూ కనీసం పరిశుభ్రత స్వర్ణ గ్రామాలు అనుకున్న ఆలోచనతో ఉన్న ఆ ఆలోచన అయితే మాత్రం ఎక్కడా కూడా కనిపించట్లేదు అన్నది మనం ఈ డ్రైనేజీ వ్యవస్థను చూస్తే మనకు తెలుస్తుంది. ఒకప్పుడు అద్భుతంగా ఉండేది ఇదంతా కూడా. చెప్పండి అమ్మా, ఈ డ్రైనేజీ శుభ్రం చేయకపోవడం వల్ల ఏమైనా రోగాల బారిన ఏమైనా పడుతున్నారా ఏంటి?
అవును సార్, ఇది ఇక్కడ ఇదంతా వచ్చి ఇక్కడే ఆగిపోతుందండి. తర్వాత మాకు దోమలు దోమలండి దోమల వల్ల అసలే ఉండలేకపోతున్నాం.
సౌండ్ పెంచండి.
ఇదంతా డ్రైనేజ్ చెత్త వల్ల మాకు దోమలు కుట్టేయటం, తర్వాత ఏమో వెళ్ళట్లేదండి అసలు. అక్కడ మనకు చేయలేకపోతాం, అలా ఉండిపోతుందండి.
అంటే శుభ్రం కూడా చేయట్లేదు,
ఇది ఎక్కడి నుంచో చివరి నుంచి వస్తుంది, ఇక్కడ ఆగిపోతుందండి మొత్తం చెత్త అంతా.
అంటే కంప్లైంట్ పంచాయతీ కూడా పట్టించుకోవట్లేదమ్మా. కనీసం ఏంటంటే ఓకే అమ్మా, తప్పనిసరిగా ఇక్కడ అనారోగ్యానికి గురవుతున్నారు.
ఎవరు?
అక్కడ ఫిర్యాదు ఇవ్వడానికి అయితే వాళ్ళే పని చేస్తారు కదా, పరిష్కారం చేస్తారన్న ఆలోచనతో అయితే అక్కడ ప్రజలు నమ్మకంతో ఉన్నారు. మరి ఆ నమ్మకాన్ని గ్రామ ప్రెసిడెంట్ గారు అలాగే పంచాయతీ సెక్రటరీ గారు ఈ ఈ డ్రైనేజీ వ్యవస్థను పూర్తిగా శుభ్రం చేసి ప్రజల ప్రాణాలను కాపాడాలన్నది నేను సైతం టీము మనం ఎన్నోసార్లు మనం తెలియజేస్తున్నాం.